cm chandrababu గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే సో ఈయన ఏం చెప్తున్నారంటే, నేరస్తులు రాజకీయ ముసుగులో ఉంటే ప్రజాస్వామ్యానికి పెనుముప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో గత ఐదేళ్లు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వారు ఇప్పుడు కొత్త దారులు వెతుక్కుంటున్నారని, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజమని నిరూపించాలని చెప్పేసి వారు తాపత్రయపడుతున్నారన్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం ఎంతటి వారినైనా సరే ముంచేందుకు వారు వెనకాడరని స్పష్టం చేశారు. నా దళితులు నా దళితులు అంటూనే వారిని నట్టేటా ముంచే రకానికి వెల రకాలని వెల్లడించారు. ఆటవిక రాజ్యాల్లోనే దాడులు, ఊచకోతలు, విధ్వంసాలు, హత్యలు జరుగుతాయని, మనది ప్రజాస్వామ్యమని, ఇక్కడంతా కూడా చట్టపరంగానే పరిపాలన ఇక్కడ సమర్థంగా నడుస్తుందని పేర్కొన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో అందుబాటులో ఉన్న నేతలతో సమీక్షించారన్నమాట. ఎమ్మెల్సీ ఎన్నికలు, కార్యకర్తల సంక్షేమంపై ప్రధానంగా చర్చించారు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశంపై త్రిసభ్య కమిటీ ఏర్పాటుకు సమావేశంలో చంద్రబాబు నిర్ణయించారు. M P Bharat, M L C Vepati Chiranjeevirao, A S రా రామకృష్ణలతో కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను సీరియస్గా తీసుకోమని ఇక్కడ పనిచేయాలని చంద్రబాబు స్పష్టం చేశారు. భారీ మెజారిటీతో ఆలపాటి రాజా, పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని తెలిపారు. ఈ భేటీలో నిమ్మల రామానాయుడు, పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ అశోక్ బాబు, చింతమనేని ప్రభాకర్, జవహర్ తదితరులు అయితే ఉన్నారన్నమాట. సో ముఖ్యంగా ఏపీలోని ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఫిబ్రవరి ఎండింగ్లో చివరిలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట చాలా జిల్లాల్లోని. దానికి సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఈయన ఎట్టి పరిస్థితుల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గెలవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.